హాయ్ గైస్, మీరు ఒకటి నుండి పది లేదా అంతకంటే ఎక్కువ లారీలను కలిగి ఉన్నారా? అండ్ మీరు లోడింగ్ కోసం వెతుకుతున్నప్పుడు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారా? సో ట్రక్సప్ అప్లికేషన్ అయితే మీకోసమే ఒక కొత్త ఫీచర్ని అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఈ ఫీచర్ గురించి అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి మనకు మన లారీకి ఏ లోడ్ అయితే అనుకూలంగా ఉంటుందో అలాంటి లోడ్ని అయితే మనకు ఏఐ ఆధారంగా మనకు చూపించడం అయితే జరుగుతూ ఉంది. ఇందులో చాలా రకాల లోడ్స్ని అయితే మనం శోధించి పరిశీలించి మన లారీకి కావాల్సిన లోడింగ్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఇందుకు మనం చేయాల్సిన ఒకే ఒక పని ఏంటంటే మన లారీ యొక్క పొడవు అంటే వెహికల్ లెంత్ ఎంత ఉంది అండ్ దాని ఎన్ని టైర్ల వెహికల్, పన్నెండా, ఆరా, పదా, పద్నాలుగా, పదహారా ఇలాంటి, అండ్ మన బాడీ ఓపెన్ బాడీయా, క్లోజ్డ్ బాడీయా, కంటైనరా, అండ్ మన బాడీ యొక్క అంటే మన వెహికల్ యొక్క కెపాసిటీ అంటే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ టన్సా, థర్టీ ఫైవ్ టన్సా, థర్టీ ఎయిట్ టన్సా, ఇట్లా మనకు ఇలాంటి కొన్ని డీటెయిల్స్ అయితే ఉంటాయి కదా. ఈ డీటెయిల్స్ అయితే మనం ట్రక్సప్ యాప్లో ఎంటర్ అయితే చేయాలన్నమాట. ఈ విధంగా ఎంటర్ చేసినట్లయితే ట్రక్సప్ అప్లికేషన్ నుండి మనకు ఏఐ ఫీచర్ ఆధారంగా మనకు దగ్గర పట్ల ఉన్న లోడ్ ఎక్కడి నుండి ఎక్కడికైనా మనకు సునాయాసంగా చూపించడం అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ ఈ విధంగా మనకు వెహికల్కి సంబంధించిన అంత ఇన్ఫర్మేషన్ని మనం ట్రక్సప్ అప్లికేషన్లో జోడించిన తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో మన వెహికల్ ఒకవేళ టూ టైర్ వెహికల్ అనుకోండి, మనకు ఇరవై ఐదు టన్నుల పాసింగ్ అయితే ఉంటుంది కదా. సో మనం ఏ లొకేషన్లోనైతే ఉన్నాం, ఇప్పుడు ప్రస్తుతానికి నేను నాగపూర్ లొకేషన్లో ఉన్నాను అనుకోండి, నాగపూర్ లొకేషన్ నుండి మనకు హైదరాబాద్ కానీ, వరంగల్ కానీ, విజయవాడ కానీ ఈ చుట్టుపక్కల లొకేషన్స్కి మనకు కావాల్సిన లోడ్ని కావాల్సిన రేట్లకైతే మనం అయితే చూసుకుని లోడింగ్ అయితే మాట్లాడుకోవచ్చు. అండ్ ట్రక్సప్ అప్లికేషన్ అనేది మనకు ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను చూడండి. ట్రక్సప్ అప్లికేషన్ మంచి ఛార్జీలను అందించే కొన్ని రూట్లు అయితే లోడింగ్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇందులో వచ్చేసి హాజీరా నుండి ఢిల్లీ అండ్ నాగపూర్ నుండి రాయపూర్ అండ్ నాసిక్ నుండి పూణే వరకు అయితే మంచి అత్యధిక రేట్లతో, ఒక టన్నుకు అత్యధిక రేట్లతో మనకైతే లోడింగ్ అయితే అందుబాటులోనైతే ఉందన్నమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వెళ్ళి ట్రక్సప్ అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ట్రక్సప్ అప్లికేషన్ అనేది ఇలాంటి మంచి మంచి ఫీచర్స్ని ఎప్పటికప్పుడు జోడిస్తూనే ఉంటుంది. సో ఇలాంటి ఫీచర్స్ అన్నిటి గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ట్రక్సప్ యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.